Hi friends, welcome to my channel S S special things. Today మన వీడియోలో వచ్చేసి వంకాయ ఫ్రై అండి. వీటిని పొడి వంకాయలు అని కూడా అంటారు. అండ్ మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు ఉన్నాయి కదండి, నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను. అలాగే వాటర్లో క్లీన్ చేసి పెట్టుకున్నానండి నేను. మనం ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుందామండి. త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాము. వేడయ్యాక మనం వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుందాము, జీరా. అండ్ అలాగే అది జీలకర్ర వేగాక మనం పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు ఉన్నాయి కదండి, వాటిని కూడా వేయించుకుందాము. పచ్చిమిర్చి ముక్కలు వేగాక మనం ఉల్లిపాయ ముక్కలు వేసుకుందామండి. నేనైతే పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్నాను ఉల్లిపాయ ముక్కల్ని. వాటిని కూడా వేయించుకుందాము బ్రౌన్ కలర్ వచ్చేదాకా. కాసేపు వేగాక మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. అండ్ అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుందామండి, టర్మరిక్. ఇవన్నిటిని బాగా కలిపేసుకుందాము. కలిపిన తర్వాత అండ్ అలాగే మనము కరివేపాకు వేసుకుందామండి. అన్నీ ఇవన్నిటిని బాగా మిక్స్ చేసుకుందాము. మిక్స్ అయ్యాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు ఉన్నాయి కదండి, బాగా నీట్గా కడు కడిగేసి పెట్టుకున్నాను. వాటిని వాటర్ లేకుండా మనం కడిగి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని వేసుకుందాము. వేసుకున్న తర్వాత మనం అన్నిటినీ బాగా కలిపేసుకుందాము. మనం నీట్గా కలుపుకోవాలండి అన్నిటినీ. ఇవి త్వరగా ఉడికిపోతాయండి, చాలా త్వరగా ఉడికిపోతాయి. అండ్ మనం సాఫ్ట్గా కలుపుకుందాము. మెల్లగా కలుపుకున్న తర్వాత కాసేపు మూత పెట్టి మగ్గాక మనం మూత తీసేసుకొని అండ్ మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాము. అండ్ అన్నిటినీ నీట్గా కలుపుకున్న తర్వాత అండ్ మనం వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకుందాము. And two three table spoon వేసుకున్నానండి నేనైతే, మీరు రుచికి తగినంత వేసుకోండి. And two table spoon salt వేసుకున్నాను. అన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కాసేపు మనము మూత పెట్టి ఆయిల్లో కారం ఉప్పు అన్నీ మగ్గనిద్దామండి. అండ్ అలాగే నేను మా గార్డెన్లో పండిన టమాటోలు అండి, స్మాల్ టమాటోలు, అవి కూడా వేసుకున్నాను. ఒక త్రీ ఫోర్ వేసుకున్నానండి. అవి చాలా పుల్లగా ఉంటాయి.
అండ్ లాస్ట్గా వచ్చేసి మనం ధనియాల పొడి వేసుకుందాము. అండ్ అలాగే కొత్తిమీర కూడా వేసుకుందాము. అంతేనండి, మన కర్రీ రెడీ అయిపోయింది. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like and share and subscribe చేయండి. Thank you friends.